అయ్యప్ప భక్తులు మాలధారణ చేపట్టి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడం జరుగుతుందని మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు పేర్కొన్నారు. కాకినాడ భానుగుడి పోలీస్ లైన్లో గల అయ్యప్ప ఆలయంలో డాల్ఫిన్ హోటల్ అధినేత బదిరెడ్డి వెంకన్న ఆధ్వర్యంలో గురుస్వామిలు కుమార్వేలు, మాధవకృష్ణ సమక్షంలో అయ్యప్ప స్వామికి పాలాభిషేకం నిర్వహించారు. తొలుత గణపతి హోమం, దేవతామూర్తుల వేషధారణలో చండీ మేళం వాయిద్యాలతో నూట ఎనిమిది మంది కన్నీసామీలు పాల్కావడిలతో కుమారస్వామికి నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతో క్షీరాభిషేకం, చందనాభిషేకం, పూలాభిషేకం, విభూదాభిషేకం, సహస్రనామార్చన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాదాభిషేకంతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. వేలాది మంది అయ్యప్ప భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా శీల గ్రామానికి చెందిన అయ్యప్ప భక్తులు బదిరెడ్డి గణేష్ స్వామి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లు బదిరెడ్డి వెంకన్న తెలిపారు.
ఈ రోజున మన భానుగుడి జంక్షన్లో శ్రీ అయ్యప్ప స్వామి వారి యొక్క మహాయజ్ఞం జరగబోతూ ఉంది. అందులో భాగంగా మనకి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాల్కావడి పూజా మహోత్సవం జరుపుకుంటూ ఉన్నారు. దీనికి మరి ముఖ్యమైనటువంటి వ్యక్తులు పూజ్యశ్రీ ఎన్ కుమార వే వేణుగోపాల స్వామి గారు మరియు శ్రీ మాధపు కృష్ణ గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా చక్కగా జరుగుతుంది. ఇక్కడ భానుగుడి దగ్గర ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో చాలా చక్కగా జరుగుతుంది. ఇది గతంలో ఈ శీల గ్రామంలో బాగా చేసేవారు. ఇది శీల గ్రామస్తులు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. కాదుల మండలం శీలగ్రామం వాళ్ళు కూడా అయ్యప్ప స్వామి భక్తులు అందరూ కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అయితే మరి ఈనాడు మరి అయ్యప్ప గారి యొక్క ఆ యొక్క దేవుడి యొక్క మరి మరి ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో కమిట్మెంట్తో పనిచేస్తారు. ఎక్కడా కూడా ఏ రకమైన అపసారం లేకుండా చాలా చక్కగా చాలా నిబంధనలకు కట్టుబడి అన్ని రకాల వ్యసనాలకి లేకుండా ఏ రకమైన ఇబ్బంది లేకుండా వీళ్ళు చేసేటువంటి పూజా కార్యక్రమం అనేది చాలా గొప్ప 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 పూజా కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తాను. అయితే ఆ నియమాలు నిబంధనలు ఉండటం అంటే అది మాటలు కాదు. అటువంటి నియమాలు నిబంధనలు పెట్టుకుని నెలల తరబడి చేస్తున్న కార్యక్రమం అని చెప్పేసి కూడా మనం చేస్తూ మరి అయ్యప్ప అయ్యప్ప స్వామి వారి యొక్క ఈ యొక్క పూజా కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతుంది. అయినప్పటికీ ఈ యొక్క పూజా కార్యక్రమం పూర్తి అయిన తర్వాత ఆ స్వామివారు దర్శించుకుని వారి యొక్క మనం వారికి పుణ్యం ఆ పుణ్య కార్యక్రమాన్ని మనం తిలకిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఇది అందరూ కూడా ప్రతి దీనికి ముఖ్యంగా మనకి ఇక్కడ పిలిచినటువంటి మనకి మన బదిరెడ్డి వెంకన్న గారు ఆధ్వర్యంలో నన్ను పిలిచారు ఇక్కడికి తప్పకుండా రావాలని చెప్పేసి వాళ్ళు అంతా కూడా మా శీలగ్రామంలో అందరూ కూడా నాకు కావాల్సిన వారు పూర్వం నుంచి అక్కడ ప్రతి కార్యక్రమం కూడా శీలగ్రామం వెళ్తూ ఉంటాను. మరి ఈనాడు ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని పిలిచి ఆదరించినటువంటి మరి బదిరెడ్డి వెంకన్న గారికి, మన శీల కృష్ణ గారు అందరూ కూడా పెద్దలకు వేలు వేణుగోపాల స్వామి గారికి అందరూ కూడా నా యొక్క ప్రత్యేక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you thank you.